నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాలయ్య బోయపాటి కాంబోలో మరో సినిమా. విభజన చట్టంలోని అంశాల అమలుకు కృషి చేయండి, సీఎం రేవంత్. అత్యల్ప టార్గెట్ డిఫెండ్, భారత్ అరుదైన రికార్డ్. తెలంగాణలో మూడు రోజులు వర్షాలు. డిప్యూటీ సీఎం పదవిపై పవన్ కళ్యాణ్ ఆసక్తి. భారత్ ఫుట్బాల్ టీం కెప్టెన్గా గుర్ప్రీత్ సింగ్. గెట్ రెడీ, సాయంత్రం ఆరు గంటలకు kalki ట్రైలర్. యథేచ్ఛగా రేషన్ మాఫియా, భారీగా పీడీఎస్ బియ్యం పట్టివేత. వైసీపీ నేతపై టీడీపీ నేతలు దాడి. రైతులకే తొలి ప్రాధాన్యం, పీఎం కిసాన్ నిధి విడుదల చేస్తూ ప్రధానిగా మోదీ తొలి సంతకం. నందమూరి బాలకృష్ణ దర్శకుడు బోయపాటి శ్రీను కాంబోలో రానున్న నాలుగో సినిమాపై అధికారిక ప్రకటన విడుదలైంది. ఈ మూవీని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించనున్నారు. నేడు బాలయ్య బర్త్డే సందర్భంగా the massive epic combination is back again అంటూ ఓ పోస్టర్ విడుదల చేశారు. ఇతర నటులు, సాంకేతిక నిపుణుల వివరాలు ప్రకటించాల్సి ఉంది. తెలుగు రాష్ట్రాల నుంచి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామ్మోహన్, పెమ్మసాని శ్రీనివాస వర్మకు సీఎం రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. విభజన చట్టంలోని అంశాల అమలు, కేంద్రం నుంచి తెలుగు రాష్ట్రాలకు రావాల్సిన నిధులు, పథకాలు, ప్రాజెక్టుల సాధనకు కృషి చేయాల్సిందిగా కోరుతున్నానని ఆయన ట్వీట్ చేశారు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాక్ను ఓడించిన భారత్ ఓ అరుదైన రికార్డు సాధించింది. వరల్డ్ కప్లో అత్యల్ప టార్గెట్ను డిఫెండ్ చేసుకున్న రెండో జట్టుగా నిలిచింది. రెండు వేల పద్నాలుగులో శ్రీలంక నూట ఇరవై స్కోర్ను కాపాడుకుని విజయం సాధించింది. ఓవరాల్గా పొట్టి ఫార్మాట్లో భారత్ డిఫెండ్ చేసుకున్న అత్యల్ప స్కోర్ ఇదే కావడం విశేషం. గతంలో జింబాబ్వేపై నూట ముప్పై తొమ్మిది, ఇంగ్లాండ్పై నూట నలభై ఐదు, బంగ్లాదేశ్పై నూట నలభై ఏడు స్కోర్లను డిఫెండ్ చేసుకుంది. రాష్ట్రంలో నేటి నుంచి మరో మూడు రోజులు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ నిజామాబాద్, సిరిసిల్ల, నల్గొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయంది. ఉరుములు మెరుపులతో పాటు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రభుత్వంలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేసినట్టు ఇండియా టుడే వెల్లడించింది. డిప్యూటీ సీఎం పదవిని తీసుకునేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారని తెలిపింది. నిన్న మోదీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో జర్నలిస్ట్ ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. కాగా పదవి విషయంపై పార్టీ అధికారికంగా ప్రకటించలేదు. రేపు ఎన్డీఏ ఎమ్మెల్యేల భేటీలో ఈ అంశంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor green mat studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. భారత ఫుట్బాల్ టీం కెప్టెన్గా గోల్ కీపర్ గురుప్రీత్ సింగ్ ఎంపికయ్యారు. సునీల్ ఛెత్రి రిటైర్మెంట్ ప్రకటించడంతో ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ కొత్త కెప్టెన్ నియమించింది. ఫిఫా వరల్డ్ కప్ క్వాలిఫైర్లో భాగంగా రేపు ఖతర్తో జరిగే మ్యాచ్లో గురుప్రీత్ కెప్టెన్సీ చేయనున్నారు. గతంలో ఛెత్రి ఆడిన మ్యాచ్ల్లో కెప్టెన్సీ చేసిన అనుభవం అతనికి ఉంది. ఇప్పటి వరకు భారత్ తరఫున గురుప్రీత్ డెబ్బై ఒక్క మ్యాచ్లు ఆడారు. ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న Kalki two eight nine eight A D movie trailer ఇవాళ విడుదల కానుంది. సాయంత్రం ఆరు గంటలకు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని పలు థియేటర్లలో మేకర్స్ ట్రైలర్ రిలీజ్ చేస్తారు. ఈ నెల ఇరవై ఏడున థియేటర్లో సందడి చేయనున్న ఈ మూవీలో బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొణె కీలక పాత్రలు నటించారు. భారీగా పీడీఎస్ బియ్యం పట్టుకున్న ఘటన తిరువూరు బైపాస్ రోడ్డు సమీపంలో చోటు చేసుకుంది. తిరువూరు బైపాస్ రోడ్డు సమీపంలో కుందా రైస్ మిల్ ఏరియాలో జగదీష్ అని పీడీఎస్ రేషన్ వ్యాపారింట్లో సుమారుగా నలభై బస్తాల బియ్యాన్ని అధికారులు పట్టుకున్నారు. గతంలో కూడా పలుమార్లు జగదీష్ పట్టుబడినట్టు అధికారులు తెలిపారు. ఏపీలో చంద్రబాబు పవన్ చేస్తారన్న అభివృద్ధి ఇదేనా అంటూ ప్రశ్నించింది వైసీపీ పార్టీ. వైసీపీకి నాయకురాలు పాలేటి కృష్ణవేణి భర్త రాజ్ కుమార్ పై టీడీపీ నేతలు దాడికి పాల్పడ్డారు. అతను చొక్కా విప్పించి మోకాలపై కూర్చోబెట్టి లోకేష్ పోస్టర్ ముందు ఆయన కాలు పట్టించి క్షమాపణలు చెప్పించారు. అలాగే టీడీపీ నేతల కాలు సైతం పట్టించుకున్నారు. మరోసారి లోకేష్ విమర్శలు చేస్తే సహించేది లేదంటూ పరుష పదజాలంతో మండిపడ్డారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
చెప్పు చెప్పు.
గతంలో నేను లోకేష్ అన్నను కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, భువనేశ్వర్ గాని, పార్టీలో కానీ పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ ఏమనన్నుంటే, ఏమన్నా నేననుంటే మనస్ఫూర్తిగా క్షమించమని, మొత్తం నా కుటుంబ సభ్యులు, నా నా భార్యతో సహా అనుండుంటే క్షమించమని కోరుకుంటా.
నువ్వు మీ ఆవిడ
చిన్న కాళ్ళు పట్టు.
నా కాళ్ళు కాదు, లోకేష్ గారు లోకేష్ గారు నువ్వు క్షమించమని అడగాల.
లోకేష్ గారు.
అడుగు చెప్పు.
భారత ప్రధానిగా నరేంద్ర మోదీ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఢిల్లీలోని సౌత్ బ్లాక్లోని పీఎంఓ కార్యాలయంలో మూడోసారి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా రైతులకే తొలి ప్రాధాన్యం ఇచ్చారు. ఈ క్రమంలో పీఎం కిసాన్ నిధి విడుదల చేస్తూ తొలి సంతకం చేశారు. తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు ఇరవై వేల కోట్ల రూపాయల అకౌంట్లో పడనున్నాయి. రైతుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని మోదీ తెలిపారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. బాలయ్య బోయపాటి కాంబోలో మరో సినిమా. విభజన చట్టంలోని అంశాల అమలుకు కృషి చేయండి సీఎం రేవంత్. అత్యల్ప టార్గెట్ డిఫెన్స్ భారత్ అరుదైన రికార్డ్.
తెలంగాణలో మూడు రోజులు వర్షాలు. డిప్యూటీ సీఎం పదవిపై పవన్ కళ్యాణ్ ఆసక్తి. భారత్ ఫుట్బాల్ టీం కెప్టెన్గా గుర్ప్రీత్ సింగ్. గెట్ రెడీ, సాయంత్రం ఆరు గంటలకు kalki ట్రైలర్. యథేచ్ఛగా రేషన్ మాఫియా, భారీగా పీడీఎస్ బియ్యం పట్టివేత. వైసీపీ నేతపై టీడీపీ నేతలు దాడి. రైతులకే తొలి ప్రాధాన్యం, పీఎం కిసాన్ నిధి విడుదల చేస్తూ ప్రధానిగా మోదీ తొలి సంతకం. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.